మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వంగా ముత్యాల బంజర్ స్కూల్లో ఒక స్టూడెంట్ ప్రమాదవశాత్తు లారీ కింద పడి
67.
ప్రమాదకరమైన పరిస్థితుల్లో హైదరాబాద్ తీసుకెళ్ళడం జరిగింది. అతని కాలుకి కూడా మన కాలు ఇంజూరీ పెద్ద ఎక్కువ అవ్వటం వల్ల అతనికి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం సుమారు 7-8 లక్షల వరకు అవుతాయని చెప్పేసి డాక్టర్ గారు వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది. వాళ్ళ ద్వారా మన స్కూల్ టీచర్స్కి, హెచ్ఎం గారికి తెలిసిన తర్వాత వాళ్ళు ఏమంటే ఆ విషయం మీద ఆ పిల్లవాడు హెల్ప్ చేయాలని ఆ టీచర్స్ అందరూ కూడా దగ్గర సుమారు 2 లక్షల చిల్లర పిల్లవాడికి హెల్ప్ చేయడం జరిగింది. తర్వాత ఈ టీచర్స్ ఆ పిల్లవాడికి ఏదో విధంగా హెల్ప్ చేయాలని అనుకోవడం, అది కొద్ది నా దృష్టికి రావడం, నాకు కూడా మన స్కూలు ఇది, మన పిల్లలు, మన ఏదైనా మనం హెల్ప్ చేయాలి అని చెప్పేసి నేను దాన్ని మన అన్ని గౌడ సంఘం వాటిలో దాన్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. చేయగానే మన అందరూ కూడా, ఒక కులమని కాదు, అందరూ అన్ని అందరూ కూడా రెస్పాండ్ అయ్యి సుమారు దగ్గర దగ్గర 1,00,000 రూపాయల చిల్లర వరకు విరాళాలు ఇవ్వడం జరిగింది ఆ బాబు చికిత్స నిమిత్తం. అయితే ఆ అమౌంట్ని ఈ రోజున బాబు ఫాదర్కి మన స్కూల్ హెచ్ఎం సత్యనారాయణ గారి చేతుల మీదుగా మరియు ఊరి పెద్దల చేతుల మీదుగా మరియు విరాళాలు అందజేసినటువంటి పెద్దల చేతుల మీదుగా ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సడియం వంశీ, తండ్రి పేరు సడియం శ్రీను. ఇక్కడ ఈ పెనుబల్లి వేమంజర హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాడు. అతను స్కూల్ వదిలిపెట్టిన 7వ తారీఖు సోమవారం రోజు స్కూల్ అయిపోయి ఇంటికి వస్తుండగా ప్రమాదవశాత్తు లారీ తగిలింది, యాక్సిడెంట్ అయింది. దానికి గాను ఒక 15 లక్షల రూపాయల ట్రీట్మెంట్ ఖర్చు, ట్రీట్మెంట్కి 15 లక్షల దాకా అవుతుంది ఖర్చు. ఇక్కడ ఈ స్కూల్లో ఉన్న సార్లు, ఈ యొక్క పెనుబల్లి మండలంలో ఉన్న ప్రైమరీ సెక్షన్ సార్లు మొత్తం అందరూ కలిసి 1,53,000 నిన్న ఇచ్చారు సార్. వాళ్ళతో పాటు ఇక్కడ ఆర్యవైశ్య సంఘం తరపున 26,500 రూపాయలు, ఇక్కడ మొత్తం 1,80,000 రూపాయలు ఇచ్చారు. ఇదే స్కూల్లో చేసి సత్తుపల్లిలో చేస్తున్న సుబానీ గారు, అక్కడ ఆ సారు కూడా 26,500 రూపాయలు అక్కడ ఉన్న టీచర్స్తో అడిగి ఇప్పడం జరిగింది సార్. అంతేకాకుండా ఇక్కడ గౌడ సామాజిక వర్గం నుంచి ఒక 80,000 రూపాయలు వసూలు చేసి ఈరోజు ఇస్తున్నారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సహాయం చేయదలుచుకున్న దాతలు ఎవరైనా ఉంటే చేయగలరు. ఒక 15 లక్షల దాకా ఖర్చు అవుతున్నాయి కాబట్టి ఆ అందరు చందాలు ఇచ్చి అబ్బాయిని కాపాడగలరని కోరుచున్నాను.
నమస్కారం అండి.
మాకు కొంచెం సాయం చేయగలరు.
చెప్పలేండి సార్.
చెప్పలేదు సార్.
గవర్నమెంట్ నుంచి సారు క్లాస్మేటు. అయితే సారు వచ్చిన తర్వాత పాఠశాలలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అయితే అంతకుముందు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ సారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత పాఠశాలలో చాలా మార్పులు వచ్చినాయి. అట్లాగే డిసిప్లిన్లో కానీ పాఠశాల నిర్వహణలో కానీ గతం కంటే కూడా చాలా భిన్నంగా ఇప్పుడు పాఠశాల ఒక ప్రైవేట్ పాఠశాల కంటే కూడా భిన్నంగా నడుస్తుంది. మంచి మంచి కార్యక్రమాలు సార్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మన జరిగిన సంఘటనకు సంబంధించి వెంటనే సారు స్పాట్లో వెళ్ళి చూడటం, తర్వాత అందరికీ స్టాఫ్ అందరికి కూడా ఇన్ఫామ్ చేసి అందరినీ స్కూలు రప్పించి ఇట్లా జరిగింది, ఏం చేద్దాం, ఏం కార్యక్రమాలు చేద్దాం, మనం చేయగలిగింది ఏంటి అని మాతో చర్చించిన తర్వాత తెల్లారి ఉదయం స్టాఫ్ మీటింగ్ పెట్టి మన వంతు సహాయం చేద్దాం, ఆ పిల్లవాడు పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పారు ఆ ఊరు పెద్దలంతా కలిసి. కాబట్టి మనం కూడా మన వంతు సహాయంతో స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి స్టాఫ్ మీటింగ్లో ముందు సారే ప్రథమంగా డబ్బులు ఫోన్పే చేసి ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు మేము అనుకున్న అంచనా ఏంటంటే మొత్తం మీద ఒక 50,000 అన్నా పిల్లోడు సాయం చేస్తే మనం బాగుంటుంది, వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుందని ఆలోచనతోనే సార్ స్టార్ట్ చేస్తే అది మా అంచనాలు మించి దాతలంతా కూడా ముందుకొచ్చి మంచిగా స్పందించారు. సార్ ఇంకా అదృష్టం ఏంటంటే సారు మండల ఎంఈఓ కావటం వల్ల మండలం గ్రూపులో ఇతర ఉపాధ్యాయ సంఘాల గ్రూపులో కూడా పోస్ట్ చేయటం వల్ల విస్తృతంగా దాతలంతా కూడా ముందుకొచ్చారు. వాస్తవానికి అయితే ఆ పిల్లవాడి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏమాత్రం కూడా బాగలేదు. వాడు బడికి కూడా ఒక మంచి సైకిల్ కూడా కొనుక్కోలేనటువంటి స్థితి. గతంలోనే వాళ్ళ ఫాదర్కి ఏదో సర్జరీ జరిగి ఒక 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు ఖర్చు అయిన పరిస్థితి. అంతలోనే ఈ ప్రమాదం జరిగి వాళ్ళు కోలుకునేటువంటి స్థితిలో సారు మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి ఒక మంచి వైద్యం చేయించడానికి సహాయం చేశారు మా హెచ్ఎం గారు. తర్వాత చంద్రశేఖరు జిల్లా గౌడ సంఘ ఉపాధ్యక్షులు, నేను శేఖర్ గారు మన ఏదో సరదాగా వాళ్ళు కొత్త ఇల్లు కట్టిస్తుంటే అక్కడ పోయి కూర్చున్నప్పుడు డిస్కషన్లో ఇట్లా చేస్తే బాగుంటుంది, ఆ పిల్లోడి పరిస్థితి బాగాలేదంటే వెంటనే స్పందించి మ్యాటర్ తయారు చేయమని మా వీరస్వామి సార్తో చెప్పించి మ్యాటర్ తయారు చేసి గ్రూప్లో పెట్టాము. మేము కూడా గౌడ సంఘం తరపున సరే అందరూ స్పందించారు. గౌడ పెద్దలే కాకుండా మిగతా కుల పెద్దలు కూడా, మిగతా ఉపాధ్యాయులు కానీ పనికి పోయేవాళ్ళు కానీ అందరూ కూడా స్పందించి మేము అనుకున్న 30,000 కాదు, 50,000 కాదు, ఇప్పటి వరకు 1,01,303 రూపాయలు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ అమౌంట్ వస్తుందని. దీనికి స్పందించినటువంటి దాతృత్వ హృదయులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ హెచ్ఎం సార్ని కార్యక్రమాన్ని నిర్వహించవలసిన కోరుతున్నాను. ఏంటి సార్? సార్, అట్లే సార్, ఈ దీనిలో ఈ దాతృత్వంలో మేము ఊహించలేదు. వంగా రాజేంద్ర ప్రసాద్ గారు అంటే మాజీ ఎమ్మెల్యే వంగా సుబ్బారావు గారి తనయుడు, ఈయన బ్యాంక్ మేనేజర్ చేస్తుండో, ఈయన హైదరాబాద్లో చేస్తున్నాడు. ఈయన గారు పొద్దున్న నాకు ఫోన్ చేసి, రే నీకు 10,000 రూపాయలు పంపిస్తున్నా, వచ్చినాయి చూడమన్నాడు. చూస్తే రాలేదు. రాలేదన్నయ్య అంటే, సరే నాకు ఆ డబ్బులు వస్తే తర్వాత కొడదు కానీ ఇంకా నీకు వేరే అకౌంట్ నెంబర్ ఇస్తే చెప్పు, నేను కొడతాను నీకు 10,000 అని చెప్పేసి 10,000 వెంటనే స్పాట్లోనే ఉదయం పూట 7:30 అప్పుడు కొట్టడం జరిగింది. అసలు ఆయనకి అభినందనలు తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే మన లొకాలిటీ కాదు, why Surendra గారు రాత్రి నేను శేఖర్ గారు కూర్చున్నప్పుడు ఫోన్ చేసి, శేఖర్ ఫోన్ చేసి నా వంతు సాయంగా 9,000 కొడుతున్నా అన్నాడు.
9,000.
మేము ఆశ్చర్యపోయాం, ఎక్కడ చిలకలూరుపేట మన ఏరియా కాదు, ఆయన మనకి లేదు అంటే అలా ఎమ్మటే మేము రాత్రి ఆయన గారికి అభినందనలు తెలియజేశాము. అట్లాగే వంగా రవిశంకర్ గారు, చంద్రశేఖర్ అన్నయ్య గారు కూడా రాత్రి ఎంత కొట్టమంటారంటే మేమే 5,000 కొట్టమన్నాం. ఇంకా ఎక్కువ చెప్తే ఎక్కువ కొట్టేవాళ్ళు, కానీ 5,000 ఎక్కువ అనుకున్నాం ఆ టైంలో. 5,000 వెంటనే కొట్టేశారు. అట్లాగే ఇందాక చలమాల విఠల్ గారు వాళ్ళ క్లాస్మేట్ నాగుల రాంబాబు అన్నాడు, జూనియర్ సీనియర్, మాకంటే 1 ఇయర్ జూనియర్ ఇక్కడైతే. అలా ఫోన్ చేస్తే రాంబాబు గారికి వెంటనే 5,000 సిగ్నల్ లేదన్నాడు. మరి ఏం చేశాడేమో కానీ మళ్ళీ 5,000 ఇప్పుడే నా అకౌంట్కి 5,000 కొట్టాడు. ఆయన ఆర్టీఓ చేస్తున్నాడు నాగుల రాంబాబు. అట్లాగే అందరూ కూడా 3,000 2,000 పని పోయేవాళ్ళు కూడా ఇది గ్రూప్లో వచ్చి వాళ్ళు డైలీ వేస్ ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు 100, 200, 500 వాళ్ళ తాత మించి 1000 కూడా కొంతమంది కొట్టారు. రాత్రి ఒక అమ్మాయి అయితే మేము వద్దన్నాం, 2,000 తల్లి అన్నా సరే ఉంటండి అబ్బాయి మా బాబు సాహాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి 2,000 కొట్టారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా మేము వాళ్ళని ముందు ఏంటంటే తాత మించి చేసినప్పుడు చూసుకొని కొట్టండి అన్నాం. అయినా సరే వాళ్ళు దాతృత్వంతో ముందుకొచ్చి అడిగిన దానికంటే కూడా ఎక్కువగా స్పందించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళు ఎక్కడున్నా సరే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా కార్యక్రమం మా హెచ్ఎం సార్ నిర్వహిస్తారు.
ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అవేర్నెస్ కార్యక్రమంగా తీసుకొని ఎంఈఓ గారు, అట్లనే హై స్కూలు ఉపాధ్యాయ బృందం, అట్లనే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇతర పెద్దలు అందరూ కలిసి జరగకూడనటువంటి ఘటన ఒక విద్యార్థి జరిగినప్పుడు స్పందించినటువంటి తీరు అన్ని చూసినప్పుడు చాలా ఇటువంటి స్పందన రావటం అనేటువంటిది చాలా ఉపయుక్తమైనటువంటిదిగా భావించాలి. ఎందుకంటే ఇలా కార్పొరేటివ్ వైద్యం ఒకవైపు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని అందుకునేటువంటి పరిస్థితుల్లో సామాన్యులు లేరు. ఒక కడుపేద కుటుంబానికి సంబంధించి చెందినటువంటి వంశీకి ఈ రకమైనటువంటి యాక్సిడెంట్ జరగటం ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీనికి స్పందించినటువంటి ఉపాధ్యాయ బృందం, ఎంఈఓ గారు, అట్లనే ఈ హై స్కూలు సంబంధించినటువంటి వంగ రామారావు గారు కానీ, వివి రామారావు గారు, వీరస్వామి గారు, వనమ నాగేశ్వరరావు గారు, రాజు గారు అందరూ ఎంఈఓ గారికి తోడ్పాటుగా ఉండి ఇక్కడ కలెక్ట్ చేయటం కానీ, అట్లనే చంద్రశేఖర్ గారి నేతృత్వంలో 1 లక్ష రూపాయలు సుమారు 1,03,000 రూపాయలు గ్యాదర్ కావటం అనేటువంటి విషయం కూడా చాలా చిన్న విషయం ఏం కాదు. అయితే ఇందాక రామారావు గారు చదువుతూ పెద్ద అమౌంట్ ఇచ్చారు, చాలామంది దాతలు దాతృత్వం చాటుకున్నారు. అది వెల్ అండ్ గుడ్, దాన్ని ఆహ్వానించాల్సిందే. కానీ ఇలా సార్ చెప్పినట్టు ఇంకా ఆహ్వానించాల్సినటువంటి విషయం ఏంటంటే 100 రూపాయలు 200 రూపాయలు కూడా చాలామంది కొడుతున్నారు. ఇంకా అంటే పేద కుటుంబాల వాళ్ళు కూడా నా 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 కొడుకు లాంటి వాడికి జరిగింది, దాని నుంచి ఎట్టొకటి బయటపడే అని చెప్పి వాళ్ళ వంతుగా వాళ్ళు 100 రూపాయలు 200 రూపాయలు కూడా దాతృత్వం చాటుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మనం హ్యాండ్స్ అప్ చెప్పాల్సినటువంటి అవసరం మనం గుర్తించాలి. అట్లనే స్కూల్ పిల్లలు కూడా అవేర్నెస్తో ఇంటింటికి తిరిగి అడిగినటువంటి ఇది కూడా ఒక మెచ్చుకోవాల్సినటువంటి విషయం. అలాంటి వాటిని ప్రోత్సహించాల్సినటువంటిది. ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళ యొక్క దాతృత్వం అనేటువంటిది బయటికి కూడా వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మనం ఊహించిన దానికంటే ఇంత రామారావు గారు చెబుతూ మొదట స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక 50-60 వేలు అయితే బాగా చేసినట్టు అనుకున్నటువంటిది సుమారు టీచర్స్ దగ్గర నుంచి 2,26,000 రూపాయలు, దాదాపు 32,000 రూపాయలు సుమారు వారి నుంచి, అట్టే గౌడ సంఘం ఇతర పెద్దల నుంచి 1,03,000 రూపాయలు రావటం అంటే ఈ ఈ ఈ తక్కువ టైంలో, ఇది 1 or 2 days నుంచి అనుకున్నటువంటి 2 డేస్ నుంచి జరిగినటువంటి ఘటనలో చాలా స్పాంటేనియస్గా స్పందించి అందరూ కూడా సహకరిస్తున్నారు. అట్లనే అందరికి కూడా ఇంకా స్పందించినటువంటి వాళ్ళకి, అంటే సమాచారం తెలియనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా తెలియజెబితే ఇంకొంత ఏమైనా ఉపయోగం జరిగితే ఆ పేద కుటుంబానికి, ఆ పిల్లవాడికి ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ, అట్లనే మనకున్నటువంటి సర్కిల్లో ఇంతటితోనే ఆగిపోయింది అనేది కాకుండా ఇంకా అతని ఖర్చులు ఇంకా 10-12 లక్షలు 15 లక్షల దాకా అయ్యిద్ది అని చెప్పి చెబుతున్నారు వాళ్ళ మిత్రులు, ఆ ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఆ పిల్లోడిని బయట సేవ్ చేసుకోవాలంటే ఆ మేరకు రావాలి. కానీ ఆ పేద కుటుంబం అంత పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి 2-3 లక్షల రూపాయలు సరే ఇంకా ఏదన్నా ఉన్నా కానీ చాలా తక్కువ నామినల్గానే ఉంది. అట్లనే ఇంకా ఎవరైనా మిత్రులు అట్లా ప్రోత్సహించే వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా దానికి అట్లనే ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు ఐటీడీఏ సంబంధించి పీఓని కలిసి రిప్రజెంటేషన్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పీఓ చాలా స్పాంటేనియస్గా స్పందించేటువంటి పీఓ, యాక్టివ్గా ఉన్నటువంటి పీఓ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి హెల్ప్ఫుల్గా మేము కూడా మా సిఐటి నుంచి కూడా మేము సహకరిస్తాం. సోమవారం నాడు పీఓని కలవడానికి వాళ్ళు కనుక వస్తే వాళ్ళని తీసుకుపోయి పీఓని కలిపేసే దానిలో కానీ, దీనికి సంబంధించి హెల్పింగ్ సంబంధించి ఐటీడీఏ పీఓ ఆఫీసులోనే ఒక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ సంబంధించి వాళ్ళ నుంచి కూడా మనం హెల్ప్ చేసుకోవడానికి కూడా మా వంతు సహకారంగా సిఐటియుగా మేము కూడా పూర్తిగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబంకి ఎల్లప్పుడూ కూడా ఉపయోగపడే పద్ధతిలో, అంటే ఆ పిల్లోడు ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకునే దానిలో మేము కూడా ప్రప్రథమంగా ఉంటామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మొట్టమొదట స్పందించినటువంటి ఎంఈఓ గారికి, అట్లనే భుజస్కంధాల మీద వివి రామారావు గారు కానీ, వీరస్వామి గారు కానీ, వంగ రామారావు గారు కానీ, ఒక బాధ్యతాయుతంగా వనమా నాగేశ్వరరావు గారు కానీ, రాజు గారు కానీ, వీళ్ళు బాధ్యత ఫీల్ అయ్యారు. ఎంత బాధ్యత ఫీల్ అయితేనో ఈ పని జరిగింది తప్ప లేకపోతే సాధ్యం కాదు. ఎందుకంటే చాలా ఓపికతో అందరికీ ఫోన్ చేసి.
జిల్లా గౌడ సంఘ ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. 7వ తారీఖు మధ్యాహ్నం నేను వాస్తవంగా భోజనం చేసి ఆఫీసుకు పోతున్నాను. ఆఫీసుకు పోతుంటే యాక్సిడెంట్ అయి నేను చూశాను. యాక్సిడెంట్ చూశానే కానీ ఆ టైర్ మా సైకిల్ కనపట్లేదు. ఆ సైకిల్ టైర్ పెద్దగా ఉంటుంది, సైకిల్ టైర్ పెద్దగా ఉంది. ఒక టూ వీలర్ డ్రైవ్ అనుకున్నాం. ఆ టూ వీలర్ డ్రైవ్ ఎవరో మనకు సర్లే ఎవరు యాక్సిడెంట్ అయి ఉంటే హాస్పిటల్ తీసుకుపోతున్నారు అనుకుని హాస్పిటల్ ఆఫీస్ దాకా పోయాం. ఆఫీస్కి పోగానే మా స్కూల్ సారే ఫోన్ చేశారు, సార్ మన స్టూడెంట్ అని అంటే ఒకసారి పోయి చూడండి హాస్పిటల్ కంటే. సార్ నేను మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేసి లారీ దగ్గరికి వస్తే లారీ వెనక తీస్తున్నారు. బుక్స్ బ్యాగ్ కనపడింది. బుక్స్ బ్యాగ్ తీసి దాంట్లో ఏమో నేను పేర్లు చూసాం. మన స్కూల్ పిల్లలు కానీ చూస్తే మన స్కూల్ పిల్లవాడే వంశీ అని ఉంది. దాంట్లోకి మా అతనితో పాటు ఇద్దరు పిల్లల దగ్గరికి వచ్చి సార్ మనోడే సార్ మన స్కూల్ పిల్లలు అంటే ఎంపటే నేను ఎంపటే హాస్పిటల్ పోయాను. పోయిన తర్వాత చూసినట్లయితే పాపం నేను ఒక్క నిమిషం చూడగలిగా. నేను చాలా యాక్సిడెంట్లు చూసేలే కానీ ఒక్క నిమిషం చూడగలిగా. ఎందుకంటే ఆ తొడ మొత్తం ఆ కండరం అసలు ఏం లేదు, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. నేను ఒక్క నిమిషం నిలబడలేక అక్కడ పక్కకి వెళ్ళి నిలబడ్డాను. ఇలా మా వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, టీచర్లు వచ్చారు. ఏదైనా జరిగినటువంటి విషయం చూస్తే మాకు చాలా బాధాకరమైంది. వాస్తవంగా అసలు దక్కుతాడా మనకి, చేతికి వస్తాడా పిల్లడు అనిపించింది. సరే తీరా చూస్తే అందరూ చెప్పిందంటే పాపం పాపం పేరెంట్స్ చాలా పేదవాళ్ళు కాబట్టి ఎట్లా చూస్తారో తెలియదు అన్నారు. తర్వాత ఆ రోజు మేము అంటే 10 మంది మాత్రమే టీచర్లకు జమ అయ్యాము ఇక్కడ. మేము నిర్ణయం తీసుకోలేకపోయాను. ఆ రోజు నిర్ణయం ఏం చేయాలని తీసుకోలేకపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రేయర్ కాగానే మా టీచర్స్ని అందరినీ కూర్చోబెట్టి సరే మనం తోచిన సాయం చేద్దాం, ఎవరికి ఇష్టం వచ్చినంత ఇవ్వండి, బలవంతం లేదని చెప్పి నేనే మొదటగా నా వంతుగా ఇంత రాస్తుందని రాశాను, 2000 రాసింది నేను. దాన్ని బాధపడుతుంది, నేను ఎక్కువ రాస్తుంటే మా వాళ్ళందరికీ స్పందించి ఎక్కువ రాసేవాళ్ళను. కాకపోతే నేను 2000 రాయడం వల్ల మ్యాక్సిమం అందరు కూడా 2000 రాశారు, అందరు కూడా 2000 రాశారు, 66,000 అయింది. దాంట్లో నేను ఇంకో మాట చెప్పాను మా వాళ్ళకి, సరే మనం ఇవ్వటమే కాదు, మన మండలంలో చాలా మంది టీచర్లు ఉన్నారు కదా, ఒక మెసేజ్ పాస్ చేద్దాం మండలం టీచర్లకి, ఎంఈఓ కాబట్టి చేద్దాం, రెస్పాండ్ అయినా రెస్పాండ్ అవుతారు, ఒక 30,000 వచ్చిన మొత్తం 1,00,000 అవుతుంది కదా అనుకున్నాం. ఆ మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. మెసేజ్ పెట్టంగానే పెట్టడం దానిలో చిన్న చిన్న వాడాను నేను. చిన్న మెసేజ్ ఎంత ప్రకంపన చూపించింది సృష్టిందని అనుకోలే. మానవత్వం ఉన్నటువంటి మహానుభావులందరూ స్పందించడానికి ఒక చిన్న మెసేజ్ వాడాను దాంట్లో. ఆ మెసేజ్ ఒక్క మాట పెట్టాను. ఇంకా అప్పటి నుంచి మొదలయ్యానండి. వాస్తవంగా చాలామంది రెస్పాండ్, దాదాపు 130 మంది టీచర్లు రెస్పాండ్ అయ్యారు, 130 మంది టీచర్లు రెస్పాండ్ అయ్యారు. ఇంత రెస్పాన్స్ వస్తుంది అనుకోలే. దాంతోపాటు ఏంటంటే మా స్కూల్లో పనిచేసేటువంటి రామారావు కానీ, అదేవిధంగా వర్మనాయక్ సార్ కానీ, సార్ వీరస్వామి గారు కానీ, వీళ్ళు మిగతా గ్రూప్లో కూడా పోస్ట్ చేశారు. ఈ సమాచారం మిగతా గ్రూప్లో పోస్ట్ చేస్తే వాళ్ళు కూడా చాలా స్పందించారు. ఆర్యవైశ్య సంఘం నుంచి 26,500, అదేవిధంగా నిన్న మా స్కూల్, నిన్న వరకు వచ్చినటువంటి మా స్కూల్కి, అదేవిధంగా ఇతర స్కూల్స్ వచ్చినటువంటి 1,53,500 రావడం జరిగింది. అదేవిధంగా నిన్న తర్వాత మేము ఇచ్చిన తర్వాత మళ్ళీ మరికొంతమంది పంచారు. ఇప్పుడు ఎంత సార్? 26,000, 27,300. అదేవిధంగా మా పాఠశాలలో పనిచేస్తూ డిప్యుటేషన్ పైన sathupalliలో పనిచేస్తున్నారు సుబాని గారు అని. ఆయన చూడంగానే పాపం ఇది చూడంగానే ఆయన కూడా అక్కడ మొబిలైజ్ చేశారు 26,000. అదేవిధంగా ఇప్పుడు గౌడ సంఘం వారు 1,01,000 రూపాయలు. అంటే ఇంత రెస్పాన్స్ వస్తుందనేటువంటి నేనైతే అనుకోలేదు. కానీ చాలామంది స్పందించారు, మానవత్వం ఉన్నటువంటి అందరూ స్పందించారు. అందరూ కూడా పాఠశాల తరఫున, విద్యార్థి తరఫున చెప్పలేరు కాబట్టి వాళ్ళ తరఫున కూడా పిల్లలు వాళ్ళ తరఫున కూడా ధన్యవాదాలు తెలుస్తాను. అదేవిధంగా మా స్కూల్ పిల్లలు అసలు వాళ్ళకి మనం మెచ్చుకోవాల్సిన వాళ్ళకి ఇప్పుడు మానవత్వం అనేది ఎట్లా ఉంటుందని వాళ్ళకి అలవాటు చేసి మేము అనుకుంటున్నాం. వాళ్ళకి ఎట్లా బోధ చేయాలని మేము అనుకున్నాం. ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయింది మానవత్వం. నిన్న 8th class పిల్లలు, 9th class పిల్లలు ఫోటో చేసుకొని, కలర్ జిరాక్స్ తీసుకొని, దాన్ని లామినేషన్ చేసుకొని బీసీ కాలనీలో మొత్తం కూడా తిరిగారంట. తిరిగితే దాదాపు 4,000 చిల్లర వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇచ్చారు. 4,000 చిల్లర తీసుకొచ్చి ఇచ్చారంటే వాళ్ళకి మానవ నిజంగా మనంగా ఇవ్వాల్సి చెప్పాల్సింది కృతజ్ఞతలు వా పిల్లలే చెప్పాలి. ఎందుకంటే ఈ వయసులోనే వాళ్ళకి మానవత్వం అబ్బితే పెద్దవాళ్ళు చాలా మంచిగా గుణాలు ఏర్పడతాయని అనుకుంటున్నాను. కాబట్టి గౌడ సంఘం వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంటే చంద్రశేఖర్ గారు పాపం నిత్యం ఎంత కష్టపడారు, నేను చూస్తూనే ఉన్నా, స్టేటస్లో పెడతా ఉన్నారు, ఎవరైతే ఇచ్చారు ఎవరు ఇచ్చారు స్టేటస్లో పెడతా ఉన్నారు, గ్రూప్లో పెడతా ఉన్నారు. వారి సరైనటువంటి రామారావు గారికి, వీరస్వామి గారికి, మిగతా సభ్యులందరికీ, విఠల గారికి, అదేవిధంగా అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పిల్లవాడు మనం ఎంత సాయం చేయడం, ఆ పిల్లవాడు తిరిగి మనం ఒకసారి మన జీవితంలో భాగస్వామి అయినట్లయితే అది నిజంగా మనం సంతోషిస్తున్న విషయం. ఇంకా ఇచ్చే దాతలు ఉన్నారు కాబట్టి మరికొంత సాయం కూడా చేయవచ్చు బాబు, మేము చేస్తాం, మాకు అవకాశం ఉంది కాబట్టి. పిల్లవాడిని మంచిగా చూసుకోండి, డాక్టర్ గారు మంచిగా మాట్లాడుకోండి. అదేవిధంగా పొలిటికల్ నాయకులు ఉన్నారు కాబట్టి రాజకీయ నాయకులు మరి మినిస్టర్ గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుని ఒకసారి చెప్పించి ఇంకేమైనా సహాయం అందే విధంగా మన ద్వారా మనం చిన్న చిన్న సాయం చేస్తాం, వాళ్ళు చెప్పేది పెద్ద సాయం అవుతుంది కాబట్టి ఆ సాయం అందించేలా చూసినట్లయితే ఇంకా బాగుంటుందని కోరుకుంటూ, మరి ముందుగా వారు డబ్బులు ఇచ్చిన తర్వాత పెద్దలు కూడా మాట్లాడతారు. అమౌంట్ ఇట్లా రండి. సత్యం గారు రండి ఇటు.
సౌమ్యంగా ఉంటాడు చంద్రశేఖర్ గారు. ఒకరిని అడిగే స్వభావం కాదు. ఆయన నేచర్ ఏంటనంటే ఏదన్నా ఉంటే నేను 1000 2000 నేను ఎత్తగానే నేను ఎవరిని అడగను అనేటువంటి స్వభావం అయింది నాకు తెలిసినంత మేరకు. కానీ ఈ ఘటన చూసిన తర్వాత ఆయన్ని ప్రభావితం చేసింది వంగరామారావు గారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ కాబట్టి ఆ వంగరామారావు గారు ఆయన ప్రభావితం చేస్తే ఆయన ఉన్నటువంటి సర్కిల్కి అందరికీ ఫోన్లు చేయటం వల్ల కొంత చాలా
సంబంధించిన వాళ్ళు ఎవరో కూడా తీసుకుపోయి ఇచ్చేసి వస్తే దానికి సంబంధించి ఏమన్నా రెస్పాన్స్ ఉంటే ఉంటుంది కదా. మనం దాన్ని నష్టం ఒక లెటర్ పెట్టడం వల్ల నష్టపోయి ఒక మెసేజ్ వల్లనే ఎంత రెస్పాన్స్ అయింది కదా, ఇంతమంది రెస్పాండ్ అయ్యారు కదా. దీనివలన ఒక లెటర్ పెట్టడం వల్ల ఇబ్బంది లేదు కదా.
వేదిక మీద ఉన్నటువంటి స్కూల్ హెచ్ఎం గారు సత్యనారాయణ గారికి మరియు స్కూల్ ఉపాధ్యాయ బృందానికి, గ్రామ పెద్దలకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి బాధిత కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఈ వాస్తవంగా ఈ యాక్సిడెంట్ జరిగినది నేను కొన్ని ఇల్లు కట్టే బిజీలో పెద్ద పట్టించుకోలేదు. అయితే అనుకోకుండా రామారావు మొన్న రాత్రి వచ్చి ఇట్లా కొంచెం యాక్సిడెంట్ చాలా పెద్ద జరిగింది ఇట్లా అని చెప్పి నాకు చెప్పాడు. నైటు 8, 8, 8:30 టైంలో ఫొటోస్ కూడా నువ్వు చూడలేవులే వద్దన్నాడు నన్ను. సరే మళ్ళీ ఎందుకో కొంచెం వాడు కొంచెం బాధపడుతున్నాడు అనిపించింది నాకు. సరే తర్వాత నేను వీరస్వామి గారికి ఫోన్ చేస్తాను, సార్ ఏంటంటే ఇట్లా అని చెప్పారు. సరే సార్ మ్యాటర్ అని పెట్టగలరా నాకంటే అప్పటికప్పుడు ఆయన సారు మ్యాటర్ పెట్టారు. పెట్టడం నేను మళ్ళీ రామారావు ఫోన్ చేసి మరి ఎలా మూవ్ అవుదాం ఏంటి అనుకుంటే, వాస్తవంగా ఏంటంటే ఈ స్కూల్లో ఏది జరిగినా నేను ఫస్ట్ నుంచి ఇక్కడ కోఆప్షన్ సభ్యుడిగా ఉన్నాను. నాకు పిల్లలంటే నేను స్కూల్ కూడా నడిపాను కాబట్టి నాకు పిల్లలంటే కొద్దిగా అభిమానం ఎక్కువ. ప్రతి సందర్భంలో నేను ఏ విషయం ఉన్నా కూడా ఇక్కడ స్పందించడం నాకు అలవాటే. సరే ఇక్కడ ఈ విషయం కొద్దిగా ఎందుకో నైట్ మళ్ళీ తర్వాత నేను ఫోటో చూసాను, నాకు చాలా ఇబ్బంది అనిపించింది ఆ ఫోటో చూడగానే. ఏమంటే నేను మళ్ళీ రామారావు గారితో వీరస్వామి గారితో మాట్లాడగానే వాళ్ళిద్దరూ నాకు విషయం ప్రతి మ్యాటర్ పెట్టడం, ఆ మ్యాటర్ నేను ఇక అన్ని గ్రూప్స్లో నాకు తెలిసినటువంటి.